makara rashi. ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. ఉద్యోగ రంగం లోపట రాణిస్తారు. వ్యాపార రంగం లోపట కూడా కొంత ముందుకు వెళ్తుంది. లాభాలు పొందుతారు. నూతన పెట్టుబడులు పెట్టవద్దు. సమయానుకూలంగా వ్యవహరించండి. కొంచెం మీ మిత్రుల ద్వారా జాగ్రత్తగా ఉండండి. కుటుంబ సభ్యుల సహకారం ఉంటుంది. అనవసరమైన ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. తొందరపడకుండా అవసరం ఉంటే కొనాలి అనిపిస్తే డబ్బులు ఖర్చు చేసి కొనండి. దానివలన కొంత మీకు ఆర్థికంగా అనుకూలిస్తూ ఉంటుంది. మకర రాశి వారు ఈరోజు గణపతికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కుంభరాశి. ఉద్యోగ ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. అనుకూలంగా ఉంది. నూతన వ్యాపారాలు కలిసి వస్తాయి. వాహనాలు, విలువైన వస్తువులు కొనే ప్రయత్నం చేస్తారు. శుభవార్తను వింటారు. మీ యొక్క ఆర్థిక స్థితులు మెరుగవుతాయి. రుణ ఒత్తిడి తగ్గుతూ ఉంటుంది. కుంభరాశి వారు ఈరోజు గణపతికి గరకను సమర్పించి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీన రాశి. ఆర్థిక పరంగా మధ్యమ స్థాయిగా ఉన్నది. పని లోపట ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. శ్రమ ఎక్కువగాను ఫలితం తక్కువగాను వస్తుంది. దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం వైపు వెళ్తాయి. మీకు ఈరోజు రుణ ఒత్తిడి తగ్గే అవకాశం ఉన్నది. వ్యాపార రంగం లోపట మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. నిరుద్యోగస్తులకు కొంత కలిసి వస్తుంది. ఉపాధి అవకాశాలు పెరిగే అవకాశం ఉన్నది. కుటుంబ సభ్యుల యొక్క సహకారము లభిస్తూ ఉంటుంది. ముఖ్యమైన నిర్ణయాలు వాయిదా పడతాయి. మీనరాశి వారు ఈరోజు గణపతికి ఎర్రటి పుష్పాలు 4 సమర్పించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.